Hello all, welcome to Mythologics YouTube channel. ఈరోజు మనం ఒక మంచి Inspiration Story విందాము. 80 ఏళ్ల తర్వాత ఆ ఊర్లో 10th pass అయిన తొలి విద్యార్థి. ఊరు ఊరంతా సంబరాలు. ఈ దినసరి కూలి కథ మీకు చెప్పాలి. రామ్ సేవక్ పేరుకు తగ్గట్టే ఓ బాలుడు రాష్ట్రమంతా తిరిగి చూసేలా అద్భుతం చేశాడు. 80 ఏళ్లుగా అజ్ఞాంధకారంలో మగ్గిపోతున్న తన ఊరి జనాలకు ఊపిరిపోశాడు. తరాలు మారుతున్న అక్షర జ్ఞానం అబ్బని ఆ ఊరి జనాలకు కొత్త ఆశలు నింపాడు. ఈ 16 ఏళ్ల బాలుడు కొత్తగా ఏమీ చేయలేదు. కేవలం 10వ తరగతి పాస్ అయ్యాడంతే. అదే ఆ ఊరిలో మహా అద్భుతం. దేశవ్యాప్తంగా పలు రాష్ట్రాల్లో 10వ తరగతి ఫలితాలు విడుదలైన సంగతి తెలిసిందే. ఈ క్రమంలో ఉత్తరప్రదేశ్లోని రాష్ట్ర రాజధాని లక్నోలోని ఒక మారుమూర గ్రామంలో విచిత్ర సంఘటన చోటు చేసుకుంది. అక్కడ బారాబంకి జిల్లాలోని నిజాంపూర్ గ్రామంలో గత 78 సంవత్సరాల్లో ఒక్కరంటే ఒక్కరు కూడా 10వ తరగతి పూర్తి చేయలేదు. అయితే ఈ ఏడాది మాత్రం రామ్ సేవక్ అనే బాలుడు ఇన్నేళ్లకు గాను 10వ తరగతిలో ఉత్తీర్ణత సాధించి రికార్డు సృష్టించాడు. తన గ్రామంలో తొలి వ్యక్తిగా నిలిచాడు. బాలుడి ప్రతిభను ఆ ఊరి జనాలు మెచ్చుకోకుండా ఉండలేకపోయారు. ఏకంగా డిఎం సాహెబ్ బాలుడిని సత్కరించి అభినందించారు. ఆ ఊరిలో అందరూ కూలీలే. రామ్ సేవక్ తండ్రి ఒక మామూలు కూలీ. రామ్ సేవక్ కూడా కుటుంబం గడవడం కోసం ఊళ్ళో జరిగే వివాహ ఊరేగింపుల్లో తలపై దీపాలు మూసేవాడు. వచ్చిన డబ్బుతో కుటుంబానికి చేదోడువాదోడుగా ఉండేవాడు. అతడు చాలా కష్టతరమైన మైళ్ళు నడిచి నిజాంపూర్లో 10వ తరగతి ఉత్తీర్ణత సాధించిన మొట్టమొదటి నివాసి అయ్యాడు. అయితే వాళ్ళింట్లో మొత్తం ఏడుగురు. తండ్రి, తల్లి, ఇద్దరు తమ్ముళ్ళు, ఇద్దరు సోదరీమణులు, తనతో కలిపి మొత్తం ఏడుగురు. వీరు నివసించే పూరి గుడిసెకు రెండే గదులు. అందులో ఒక గదిలో పశువులకి మేత ఉంటుంది. మరో గది మొత్తం కుటుంబం నివసిస్తారు. వీరికి ఇంటికి కనీసం విద్యుత్ సదుపాయం కూడా లేదు. కానీ ఎమ్మెల్యే కోటా కింద అందించబడిన సోలార్ లైట్ రాత్రిపూట వారికి దిక్కు. రామ్ సేవక్ పగలంతా కూలీ పనికి వెళ్ళి రాత్రిళ్ళు సోలార్ లైట్ వద్దనే చదువుకునేవాడు. పాఠశాలకు రోజు అర కిలోమీటర్ నడిచి వెళ్ళేవాడు. క్లాసులో వాళ్ళందరూ అండ్ గ్రామంలో ప్రతి ఒక్కరూ తనని నిరుత్సాహపరిచేవాళ్ళు. నువ్వు ఎప్పటికీ 10వ తరగతి పాస్ అవ్వలేవని ఎగతాళి చేసేవారు. కానీ రామ్ మాత్రం అన్ని సబ్జెక్టులపై పాస్ అయ్యి వారి అభిప్రాయం తప్పు అని నిరూపించాలని మౌనంగా ఉండేవాడు.
కళ్ళల్లో ఆశ, గుండెల్లో విశ్వాసం ఆరనివ్వక కష్టపడి చదివానని చెబుతున్నాడు. కూలి పనులకు పోతూ పుస్తకాలు కొనుక్కునేవాడు. తన కల ఇంజనీరింగ్. తాను విజయం సాధించడానికి కారణం తన కుటుంబం ఎదుర్కొంటున్న పేదరికం అని, జీవితంలో ఉన్నత స్థాయి చేరుకొని కుటుంబానికి మంచి జీవితాన్ని అందించాలన్న దృఢ సంకల్పంతో అన్ని అడ్డంకులను అధిగమించాడు. తాను ఈ విజయం సాధించానని రామ్ సేవక్ అంటున్నాడు. జీవితంలో మొదటిసారి ఈ కీలక మైలురాయిని సాధించానని, ఇక ఇప్పుడు ఇంజనీరింగ్ కావాలనే తన కల కోసం పోరాడుతానని చెప్తున్నాడు. అన్నీ ఉన్న ఇంట్లో పుట్టిన చాలామంది చదువును నిర్లక్ష్యం చేస్తున్న ఈ రోజుల్లో పేదరికంలో మగ్గిపోతున్నా సరే ఆశను చావనివ్వక జీవితంలో గెలవాలని తపిస్తున్న ఈ రామ్ సేవక్ కోరిక నెరవేరాలని మనమందరం కోరుకుందాం. Hope you like this inspirational story. Thank you.